Delta news మిత్రులకు స్వాగతం. గ్రామ పంచాయతీలు అభివృద్ధి కార్యక్రమాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులపై ఆధారపడకుండా సొంతంగా ఆదాయ వనరులు సృష్టించుకోవాలని కొల్లిపర మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి అన్నారు. సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లకు ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
చేసిన గౌరవనీయులు మన ఎంపీపీ శ్రీమతి పద్మావతి గారికి, మన డిప్యూటీ ఎంపీడీఓ గారు భార్గవ్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన సర్పంచులకు, మన పంచాయత్ సెక్రటరీలకు అందరికీ కూడా, అంటే panchayat secretaries grade one to six అందరికీ కూడా అండి, అందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా మనకి పంచాయతీల్లో ఆదాయ వనరుల పెంపుదల. ఇప్పుడు మనం అన్ని పంచాయతీలు కూడా గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ మీద ఆధారపడుతున్నాం కానీ ఓన్గా మనం ఏమీ డెవలప్ కాలేకపోతున్నాము. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్ళైనా మనకి నైంటీ ఫోర్లో ఈ పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చిన తర్వాత కూడా అదే కేరళ లాంటి చోట మొత్తం కూడా అక్కడ మన గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ కంటే కూడా వాళ్ళ సొంత ఆదాయ వనరులు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు అక్కడ పంచాయతీల్లో అడవులు కూడా పెంచుతూ ఉంటారు, వాళ్ళకి చాలా ఆదాయం వస్తూ ఉంటుంది. ఇదివరకు మనకు కూడా చెట్లు పెంపుదల అది ఉండేది, కానీ ఇప్పుడు అవన్నీ కూడా పోయినాయి. ఎందుకంటే మొత్తం కూడా పల్లెల్లో స్వార్థం పెరిగిపోవటం వలన పంచాయతీలు సొంతంగా వాటి కాళ్ళు గవర్నమెంట్ ఇప్పుడు సొంత ఆదాయ వనరులు పెంపుదల. ఇదివరకు కూడా హౌస్ ట్యాక్స్ ఫైవ్ ఇయర్స్ ఒకసారి రివిజన్ జరుగుతూ ఉండేది, కానీ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి రివిజన్ లేకపోవడం వలన మనం అసలు పంచాయతీ కొత్త బిల్డింగ్ కట్టాము, కొత్త బిల్డింగ్ కట్టినా కానీ దానికి పన్ను వేయలేకపోతున్నాం.